విధిని కాదని మనం ఏం చేయగలం చెప్పు?
చేశాక చెప్తాను.
ఇంజెక్షన్ వేయడం వదిలేసి ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఇక దీన్ని వదలకండి.
What?
Yes sir, మీ నాన్నది న్యాచురల్ డెత్ కాదని ష్యూర్గా తెలుసు. మీ నాన్నగారిని మిస్టర్ కాళిదాసే చంపుంటారని నాకు అనిపిస్తుంది.
Sorry Gayatri, Kalidas uncle గురించి నాకు బాగా తెలుసు. చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకొని పెంచారు. ముప్పై మూడు సంవత్సరాలుగా మా నాన్న వెనక నీడలా ఉండేవారు.